Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
సో అలా మీరు అయితే అమ్మ అంత గ్లోరియస్ లైఫ్ చూశారు. కష్టం నుంచి గట్టెక్కించడానికి మీరు సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఒక తిరుగులేని హీరోయిన్గా అసలు తరగని అసలు కళ్ళు చెదిరే అందం కాంచన గారిది, ఆ ముఖ వర్చస్సు, ఫీచర్సు, ఏ డ్రెస్ వేసినా సూట్ అవ్వడం, చలాకీ క్యారెక్టర్సు అన్నీ అన్నీ చేస్తున్న టైంలో అమ్మ ఒక్క విషయం నాకు ఎప్పుడు ప్రేక్షకులందరికీ అర్థం కాలేదు, అమ్మ వివాహం ఎందుకు చేసుకోలేదు?
నాకు బేసికల్గా ఫైట్ చేస్తుంటే నచ్చదు. ఆమె నేను ఎంత కష్టజీవినో అంత pleasantness of the friendship I expect.
అవును,
I had many people, many people waiting, Kanchana will wait for you.
పెళ్లి చేసుకోవడానికి ఆబ్వియస్లీ అమ్మా.
Many very very big people. When you leave us, leave the film industry, you let us know, we are there. పెద్ద the concern of quite very big papers, T V S గ్రూప్లో హై అలా బిగ్ కన్సర్న్స్ అన్నీ ఉంటాయి కదా. ఎందుకంటే they are able to see that I'm very mostly traditional.
అవును,
Though I become very close to any type of value or a tradition of the outside, whatever it is, I come back to the same position, I'm the same.
మీరు అదే అన్నారు కదా, మా ఇంటికి వస్తే మళ్ళీ నేను మామూలు మా సంప్రదాయాలు మా పరిధులు అన్నీ మాకు ఉంటాయని.
అంటే నేను ఎన్న కింగ్ ఆఫ్ సైప్రస్ ఈ చార్టెడ్ ఫ్లైట్లో నన్ను వేశారు. So I was holding a lot of cheese and all that. ఇప్పుడు ఈ నిన్నటి చీజ్, మొన్నటి చీజ్, ఎప్పుడుదో లండను ఎక్కడెక్కడో చీజ్ వెరైటీస్ చెప్తారు. ఇది ఈ టైంకి ఈ టైంకి ఈ టైంకి అన్నీ వెతుక్కొని వెతుకుని King Cyprus and Prince was there. So Prince throughout is watching me watching me watching me. వాళ్ళు పైలట్స్ అంతా పాతుండే இருக்கான் பார்த்துக்கிட்டே இருக்கான் அந்த பார்த்துக்கிட்டே இருக்கான் பார்க்கட்டும் నేనేం చేస్తాను, నేను I have got to work, I have to smile, I have to work. That is their what shall I say from this, and it is my my duty and what I'm doing.
అవును అవును.
So బెంగళూరులో వచ్చిన తర్వాత he's they are leaving, so we are all watching with all the respect, you know, state with from he's come from, from Cyprus. So on, honor of guard of honor ఉంది, lot of bands and all that. It's a long way he has to walk. వెళ్ళిపోయిన తర్వాత he turned back and looked at me. అది అనగానే మా పైలట్స్ లోపల నుంచి గొల్లు మన కింద స్టాఫ్, ఎయిర్లైన్ స్టాఫ్ అంతా, J this fellows turn back and look. I said, he should have told here, I like you, but nevertheless I will never leave India and go.
ఆ మొదటి నుంచి నాకు అది
అది వేరే సంగతి. కానీ ఇష్టపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ ప్రతి మగవకు ఉంటుంది కదమ్మా, ఒక ఇల్లు కావాలి, నాకు ఒక ఒక భర్త కావాలో లేకపోతే నాకు ఒక తోడు కావాలని. భర్త అని కాదు, నాకు ఒక తోడు కావాలి, నేను స్థిరపడాలి, ఎంత పరుగులు తీసినా చివరికి నా ఇంటికి వచ్చినప్పుడు నాకు మనిషి ఉండాలని. ఆ ఒంటరితనం ఎప్పుడు ఫీల్ అవ్వలేదమ్మా మీరు? ఇంత ఫుల్ ఆఫ్ లైఫ్
నేను ఫీల్ అయినా ఫీల్ అయ్యి దాన్ని I I almost killed it killed it kill అట్లా సిచ్యువేషన్ ఇన్ the house.
ఎందుకుమా?
అంటే ప్రాపర్టీస్కి మా మా మదర్కి మా పిన్నమ్మ గారి బిడ్డ వాడు ఎందుకు పనికిరాడు, పిన్నమ్మ కొడుకు, వాడికి అలవాటు అయిపోయి వాడు ఫాదర్ మదరు, మా ఫాదర్ మదరు అది ఏం చేసుకుంటూ నెగిటివ్గా మొదలెట్టారు అందరి దగ్గర. సపోజ్ సంబడి వాంట్స్, ఇప్పుడు చేసుకుంటే చేసుకుంటానండి, రెడీ చేసుకుంటే. నేను ఎప్పుడైతే రిలాక్స్ అయ్యి సరే అబ్బా వన్స్ అండ్ ఫర్ ఆల్, నాకు ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కొంతమంది లాస్ట్గా నాతో ఒకరు చెప్పింది ఏంటంటే, Kanchana, you will get nothing, not a paisa from them, one day you will cry for me. I do.
అమ్మా
Said, you may not accept what I say, you are not concerned with money, you are full of heart of heart, but all the time will be thinking of me.
అమ్మా
So I pray Swami. I tell మామూలుగా people who have the mortals who have left once and for all, you are not supposed to disturb the soul because they are, they are somewhere else in different form. ఆ పితృశేషం వచ్చినప్పుడు I always say I'm not able to forget because he said there is nothing you can achieve from them. You will not get a pie. Until today the cases are going with the same fellow.
ఏమి రాలేదు తెలుసమ్మా, తెలుసా ప్రశాంత్
వాడు the same fellow who all these years I been maintaining all the properties for me, for me to put on my head. Do I get anything out? I eat the same sambar rasam or చారు అన్నం చింతకాయ పచ్చి తప్పితే పప్పు తిండలేదే. బట్ వాడు ఏం చేసిపోయాడంటేనో కంప్లీట్గానో వీళ్ళు ఎందుకు పనికిరారని చెప్పి మొత్తం ఫ్లాట్స్ అనేవి చేసేసి ఆ మొత్తం అంతాను ఆ కోట్లు గిట్లు అంతాను చారీ పెద్ద మహల్ ఒంగోలులో కట్టేసి పిల్లలు we are the heirs, మేమే ఇక్కడ కట్టించాం, మేమే we looked after your parents అని. ఇప్పుడు cases for about twelve years they are still eating on.
అవునమ్మా తెలుసు, మీరు ఇంకా పోరాడుతున్నారు.
<laughs> అందుకని సో భగవంతుని నేనేమంటానంటే, స్వామి వాళ్ళు తిన్నది చాలే, there the lot of things we have to do అని మా మనసులో ఉంది. పెద్దవాళ్ళకి వెళ్ళిపోతున్నప్పుడు whatever it is possible within your capacity, it is not that I'm Kuber Venkateswara Swami నాకు సొంత they call me అండ ఆండాళ్ళు అంటారు.
నాకు ఎప్పుడో ఒకసారి ఎందుకో చాలా బాధేసి వెంకటనారాయణ రోడ్లో వెంకటేశ్వర స్వామి గుడి అప్పుడు చాలా మీగర్గా ఉండేది, జనం అట్లా ఇట్లా కొల్ల కొల్లబడి ఉండేవాడు కదా, పొరలబడి ఉండేవాడు గారు. ఎందుకో తెలుసు, మా mother Saturdays she used to observe మౌనం. ఆ మౌనంలో కూడా క్రోధం ఎక్కువ. వాడు వచ్చేసాడు కదా, అందుకని they are not interested in me or my sister. అంటే ప్రాపర్టీస్ ఇవ్వాల్సి వస్తుంది కదా, ప్రాపర్టీ ఎవరినైనా చేసుకుని ప్రాపర్టీ లేకుండా how can you send your daughter even అడుక్కునేవాడు? Because I myself I offered quite a lot of people my money.
అది కాకుండా సంపాదన అంతా మీరు కదమ్మా, మీరే కదమ్మా కష్టపడి.
The whole Madras అందరూ మొత్తుకుంటారు, కాంచనా நீங்கள் వీళ్ళు வீட்டை விட்டுட்டு நீங்கள் போகலாமா, எங்களுக்கு சொல்லக்கூடாதా? ఏం లేదు, నేను కావాలని ఏదో చేశానని చెప్పి something. I simply walked out of that house in nine nine ninety six December ninety six nine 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 శనీశ్వరుడి అంకేం వస్తుంది నాకు.
ఏ ఇల్లమ్మా ఇది? ఎక్కడుంది ఇది ఇల్లు? This is టీ నగర్లో.
tea నగర్లో ఉండేది పెద్ద ఇల్లు.
అది వదిలి వచ్చేసి వచ్చేసారు పూర్తిగా.
I just I said thank you for maintaining me, I could do my best.
ఇప్పుడు వాళ్ళు తీసేసుకున్నారమ్మా ఇల్లు?
తీసుకోవడం అంటే యూజువల్ వాడు ఉన్నాడు కదా, వాడు వెంకటేశ్వర స్వామి సైట్కి మా సిస్టర్కి, ఆ అమ్మాయిది చిన్న మన ఇళ్లల్లో మామూలుగానండి ఏమండి, ఈ ఇల్లు వాళ్ళది, ఈ అమ్మాయి పాపది, ఈ బా గాడి అమ్మాయిది, ఈ చొక్కా అమ్మాయిది, ఇది ఫలాంది అని జాట్ అవుట్ మన వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. అది రికార్డ్ అయి ఉంది. ఆ సైటు ఇప్పుడు ఇచ్చిన సైటు మా సిస్టర్కి, మా సిస్టర్కి అలాట్ చేసింది అది.
టీటీడీకి ఇచ్చిన సైటు.
అందులో బ్రహ్మాండమైన ఇది హోటల్ గిట్లంతా అది ఇది అక్వైర్ చేసింది గవర్నమెంట్. అక్వైర్ చేసినప్పుడు మా సిస్టరు మా బ్రదర్లా ఐఏఎస్ ఆఫీసర్ కేపీ పాండే గారిని, ఆయన వెళ్ళిన తర్వాత he has nothing he has nothing got help from the parents. అప్పుడు government simply gave it away to her, so it becomes hers, basically it is hers. అట్లాంటిది ఆడు లేదు నేను ఇవ్వను, రెండే గ్రౌండ్స్ ఇస్తాను, వెంకటేశ్వర స్వామికి రెండు గ్రౌండ్స్ ఇస్తాడట. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వాడు మొహాన్ని పడేసి
తీసేసుకున్నారు.
ఎన్నాళ్ళకి మనకు గుడి కట్టాలి అని చెప్పిన తర్వాత ఓ దానిలో నేను ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడు రీసెంట్లీ I came to know ఒక రెండు గ్రౌండ్స్ ఈ సంవత్సరంలో, ఓ రెండు గ్రౌండ్స్ ఈ సంవత్సరంలో, ఈ రెండు గ్రౌండ్స్ సిక్స్ అండ్ హాఫ్ గ్రౌండ్స్కి one by one by so the ఒకేసారి డబ్బులు ఇచ్చేశారు, వదిలితే చాలని. ఆ తర్వాతే నాకు it took twenty two years fighting అమ్మా కోర్టులో. ఆయన ఒక్కొక్క చోట అంటే ఈ ఇల్లు బేసికలీ వాళ్ళదండి, ఈ ప్రాపర్టీ. ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా కట్టుంటాను నేను for them, for life, for their expenditure. ఇందులో చాలా బాధపడ్డది పిసిపాటి వెంకటరాజు మా తాతయ్య గారు వాళ్ళు. పో ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎవరు చేసుకోండి, వెళ్ళిపో, ఎట్లా వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోతే నన్ను అక్కడ ఉండేస్తారనే గ్యారంటీ ఉందా?
Will you allow me to stay in the earth? You you feel that the you are the creator of the life or the the person soul. What sort of thoughts can you have? మేము we are both of us were entirely different from the normal children అండి. We are very traditional, we are very very cozy with friend, morely friendly, and may not bother how big rich you are. That is the only criteria we possess.
కానమ్మా, ఇది ఒక వంచన కదా, ఒక వంచన కదా, ఒక ఒక విధమైన betrayal from your own loved ones, and that is the most difficult thing to deal with.
No, no what I hear from the main main person, ఇది పితృదోషం. పితృదోషం అంటే మా పెద్దవాళ్ళ నుంచో ఎవరో ఏదో చేసి ఉండి ఉండాలి. Children won't suffer. This is the true fact అండి. Whether the science or the present position you accept or not, that is it. శాపగ్రస్తం అంటే అంటే the soul never blesses you. అంటే మేము కంఫర్టబుల్గా, సంతోషంగా, హాయిగా ఇవాళ భోజనం చేసాం. ఇప్పుడు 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 మాట్లాడుతున్నా అంటే what you're asking me without any hassles, I been flow just giving in myself without hiding anything. నార్మల్గా అట్లా చెప్పాల్సిన అవసరం లేదు. నా everything is over.
లేదు.
There is nothing more I can sort concede or keep something which is which should not be said. Because today as on dates మనకు దశరథ రాజు మహారాజుల దగ్గర నుంచి కూడా బిడ్డలు లేకపోతే ముగ్గురు అన్నారు, నలుగురు అన్నారు. కైకేయి, కౌసల్య, సుమిత్రను నలుగురు, వాళ్ళకి నలుగురు పుట్టారు.
అవును.
అక్కడికి వచ్చేట ఫైట్ రాలేదు. They needed children, wanting for children. ఇప్పుడు ఒకళ్ళని చేసుకున్నా మళ్ళీ మనకు సంప్రదాయంలో బిడ్డలు లేకపోతే రెండో రెండో మ్యారేజెస్ కూడా చేసిన ఉన్నాయి. మా ఇళ్లలో కూడా జరిగింది. మా నాన్నమ్మ గారు, మా father was the second wife of my grandfather Purana Nagabhushan garu.
wife అవును.
He was examiner for law of torts and he was offered judgeship. He was living in Mylapore, కోచ్లో వెళ్ళేవారు. So on a big scale ఆయనకి రాచపుండు వచ్చిన తర్వాత he said, మా ఫాదర్ ఏమో చాలా చిన్న ఏజ్ అట, ఫోర్ ఓ ఫైవ్ అంటేనే ఒడుగు చేసేసుకొని వెళ్ళిపోదాం ఎక్కడి నుంచి అంటే హీఈస్ నో మోర్. బోల్డంత ప్రాపర్టీ ఇస్తే దేర్ వాళ్ళ తాలూకు ఎవరో సరిగా చూసుకోలేదు. అప్పచెప్పిన తర్వాత బిడ్డలది అప్పచెప్పిన తర్వాత పెద్దవాళ్ళు they care nothing and and a widow woman of a mother, what can she do with two daughters? ఇంకొక ఆవిడ మాత్రం she in Washington now. మా నాన్నగారి సిస్టర్స్ డాటర్స్. ఎప్పుడు ఇంకా బతుకున్నావా ఉన్నావా అని అడుగుతూ ఉంటుంది అక్కడి నుంచి మా వదినే. నే అంటే there is nothing left. మా ఇద్దరికి కూడా we are almost all on the వైరాగ్యం to the extended. We live with all of you in the best of our whatever.
పాతిక వేలు ముప్పై వేలు చీరలు కొంటే నేను నన్ను వద్దు బేబీ కొనక. I no interest nor my బాడీకి వాంట్స్ టు క్యారీ. నా ఆర్థరైటిస్ అన్నీ వచ్చి కూచిపూడి నుంచి బాల బోల్టం స్టూడెంట్స్ ఎవరన్నా అంటే ఏ కాలం తీసుకొని సో హ్యాపీ. ఎందుకంటే it is presented before for Sri Lalitha Lalitha ballet, Lalitha అమ్మవారి బ్యాలేకి డ్రెస్సులు కుట్టించుకుంటున్నారు. At least I'm able to feel that I'm able to do one of the best services by offering. I don't feel I'm missing anything. ఇది ఈవెన్ అమ్మవారే వచ్చి తీసుకొచ్చి ఇచ్చినాక we only want heart.
అవునమ్మా, ఎంత అమ్మా ఉండబట్టుకోలేక చెప్తున్నానమ్మా, మీరు చాలా కష్టపడి మీరు నిలదొక్కుని ఏదో కటాక్షంతో మీరు మీ మీ ఎనర్జీని కానీ మీ పాజిటివ్ ఎనర్జీని ఆపట్లేదు కానీ అమ్మా, ఇటువంటి కష్టం తోడు లేని జీవితం అమ్మా, ఎవ్వరికి భగవంతుడు తోడు ఉండడమ్మా.
తోడు భగవంతుడు ఉన్నాడు తోడు. I I I always tell స్వామి నన్ను హాస్పిటల్కి పంపిస్తుంది, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే అడిషన్ ఇవాళ హాస్పిటల్కి వెళ్తే గ్యారంటీగా వెనక్కి వస్తారని గ్యారంటీ లేదు ఒకటి. రెండోదంటే ఎక్కడ లక్షలు ఎక్కడ లక్షలు కోట్లు ఎక్కడ తీసి కోట్లు ఉన్నవాళ్లే కోట్లు లేకుండా ఎక్కడున్నారో they are not to be found. హిస్టరీలో కృష్ణరాజు గారు మన మైసూర్ మహారాజా ఆయన ఆయన చిన్నప్పుడు మేము పెద్ద నేను వడయారుకి వడయారు ముందర వడయారు మేము కరోనా నుంచి ఒంగోలు నుంచి రాఘవాచార్యని ఆయన ఫ్రీ మెడిసిన్స్ టచ్ చేస్తుంటే పురోహితుడు పరిగెత్తి వచ్చి స్వామివారిది platinum necklace it has given way అంటే మేము అట్లా చూస్తూ ఉండేవాళ్ళం.
అవునమ్మా,
ఏంటి ఇట్లా మాట్లాడేస్తున్నాడు అంటే ఎప్పుడు నాయన అంటే సాయంకాలం పోయిందంటే వారు ఇచ్చిందట, వారు ఇచ్చింది అందుకని ఇట్లా పోయింది అంటే ఆయన లాంటి వాళ్ళు ఎట్లాంటి మహల్స్ అన్నీ హోటల్స్ అయిపోయినాయి కదా.
అదంతా వాస్తవం అమ్మా. మన మన భారతీయ ధర్మంలో చెప్పిన వైరాగ్యం అన్నీ కూడా వాస్తవం. కానీ ఎక్కడో ధర్మం అంటూ ఒకటి ఉంటుంది కదమ్మా.
ధర్మం we are happy with the Lord who's taking care. నన్ను ఆండాలు చేశారు, నన్ను ఇది శ్రీవిల్లిపుత్తూరులో బ్రాహ్మణుడు కేకేశారు నన్ను అమ్మవారికి మల్లెపూల హారం కింద పడితే ఏ ఇద్దరం అట్లా చూస్తున్నాం, నీంగ వాంగో పెరియవంగ నీంగ వాంగో అమ్మ కూப்பிடுறாங்க. మళ్ళీ మళ్ళీ తీసేసి మా సిస్టర్ చూసి యారికి உங்களுக்கு தான் మీకే ఇచ్చాడు ఆయన, అమ్మ మీకు ఇస్తుంది వేసుకోండి. This is a fact. So there is nothing else beyond that. What see probably we would have had a couple of children for whom at this stage now you can't pay your taxes. The taxes have gone to the, to the skyscrapers and everything has gone up so much, people are not able to understand. We still adjust to sambar sadam, rasam sadam, that is enough. You need not have pizzas and some pastas and things like that to feel that you are big.
Nothing is big. If your limbs don't work, what is the beauty of having something embedded with gold?
ఇదంతా ఓకే అమ్మా. మీ మనసు మీ మనసు మధ్యలో ఏమీ మీకు చెప్పలేదా, నాకు ఫలానా జీవితం కావాలి, I want a life like this, or I want somebody by my side?
Now I want Bhagavan, I want Bhagavan, I want Guru, I want ఆ experiences ఉన్నాయే, అది నోటితో చెప్పేది కాదమ్మా.
Swami Sathya Sai
You only have to,
అమ్మా.
you can only say, Swami ఇది కూడా మరి చూసుకుంటే కొత్తిమీర కనపడిపోతే అమ్మ తిడుతుందని, కొత్తిమీర నీ నీ ముఖం ఎక్కడో వెతుకుతో కారేసుకోపోకు, మీ అమ్మ తిడుతుందని, నీ షూటింగ్ పెట్టెలో ఉంది చూసుకొని అత్తి అవన్నీ చేసేవారు స్వామి. దీన్ని బతకనీరు, దాన్ని బతకనీరు. హీ అమ్మవారు చూసుకుంటుంది, చాలా బాగా చూసుకుంటుంది. చూసుకోవడంలో ఒకవేళ if I'm victorious, అమ్మ ఉంది, నువ్వు ఉన్నానని చెప్పు అంటాను. Because we are fighting for dharma, సత్య ధర్మ ప్రేమ శాంతి
ధ అదే అడుగుతున్నానమ్మా, ధర్మం వేరు కదమ్మా. మనకి కావాలంటే మీరు తినే రసం సాదం, సాంబార్ సాదం ఓకే, బట్ ధర్మం అంటే మరి ఎక్కడ ధర్మానికి తావు ఎక్కడ?
ధర్మ. లేట్ లేట్ కానీ డెఫినెట్గా
భగవంతుడి ప్ర- ప్రపంచంలో ధర్మం.
we we will win, because we not eating anybody else's. నీ నీ కష్టాన్ని నువ్వు తింటున్నావు,
అవును.
అందులో you have only handful అండి. థ్రైవ్ చేసిన వాళ్ళు ఫ్యూ you have very, వాళ్ళ కష్టం వాళ్ళు తింటూ భగవంతుడే మనకి ఇది అంతకన్నా ఇంకో మార్గం లేదు. ఒక పుండు పోవాలంటే ఎన్ని లక్షలు ఖర్చు పెడితే, అదే నేను అంటాను, ఆల్మోస్ట్ డెత్ వచ్చినప్పుడు శ్వాస ఇచ్చేది ఎవరు? ఎక్కడ డాక్టర్స్ ఇస్తారా? Doctors also say we have no hopes, stop only high.